ఫోటో దిగాల. ఏ ఫోటో ఫోటో ఇక్కడికి వచ్చి సహకారాలతో నిర్వహించినటువంటి స్థానం ప్రాంగణంలో నాలుగో పళ్ళ సైజు విభాగ శిశులు ఎల్లవేళ నిర్వహిస్తారు.
ఒక ఫోటో
ఎక్కి పెద్దాన్ని బండకి
ఓనా తాడి ఒకటి ఇంకో తాడి.
అంతేనా? ఇంకా వచ్చింది కరెంట్ వచ్చిందా?
హలో
పేపరు రావాలా? పెద్ద మనిషి కూడా ఎక్కాలా?
నరసప్ప కానీ
ఉండు సీను. గౌరవ ఈ నాగరాజు గౌడ్ గారు కూడా ఉంటే రావాలి ఒకసారి. గౌడ్ గారు ఉన్నారా? రెండవ బహుమతి దాత కూడా బండి ఎక్కాలా? ఒంగోలు ఎక్కాలా?
కూడా తిప్పాలి నా పెద్దగా, కూడా తిప్పాలి, పైకి ఎత్తాలి, తిప్పాలి, అట్లా తిప్పాలి.
పైకి ఎక్కు. అట్లా పంచగానే ఇప్పావు, పంచ కిందికి ఎక్కు.
రెండవ బహుమతి దాత ఈ నాగరాజు గౌడ్ గారు కూడా బండపైకి ఎక్కాలి,
అదే వి శ్రీనివాసులు స్వామి గారు రెండవ బహుమతి దాత రావాలి సార్, బండి ఎక్కాలా?
రావాలి.
ఏ నరసప్ప స్వామి గారు కూడా రావాలి.
ఈ నాగరాజు గౌడ్ గారు,
ఎవరా? అట్లా ఏం చేస్తాం అప్పుడు? మేమేం చేస్తాం? చిలకల పైకి ఎత్తాను. ఎత్తు పైకి. అట్లా ఎత్తాలా? వచ్చే సంవత్సరం మొదటి బహుమతి ఇవ్వాలను. శ్రీనివాసులు స్వామి వారు కూడా ఎక్కడ బండి అట్లా పై తెలుసు కిందికి ఒళ్ళే కట్టుకో. అట్లా శ్రీనివాసులు స్వామి, ఆర్ లక్ష్మీకాంతరెడ్డి గారు, మహాదేవప్ప గారు, గౌరవనీయుల పెద్దలు వి చంద్రప్ప గారు, గౌరవ పెద్దలు వి చిన్నతాయప్ప గారు, బి పి పైకే.
లక్ష్మీకాంత్ రెడ్డి గారు చిన్నకొండ తిప్పాలి సమయం రావాలి. ఇంకా చెర్నాకోల తీసుకోవాలి స్వామి, పైకి తిప్పాల.
చెల్లెలకి వెనక పోతుంటుంది అది.
అదేవిధంగా వి చంద్రప్ప
సెల్ ఇప్పుడు ఇది లైవ్ లేదు, ఇది వీడియో తీస్తున్నా. అది వెనక పోతుంటా.
గారు
అవి వచ్చినా ఇది ఇప్పుడు.
గౌరవనీయులు పెద్దలు చంద్రప్ప గారు కూడా
ఒకసారి గట్టిగా చెప్పండి
మీరందరూ దాంట్లో గట్టిగా చెప్పండి కొట్టాలా? ఓకే, చాలా సంతోషం.
వి చిన్న తాయప్ప
4 పళ్ళ సోమేష్ గారు గౌరవ పెద్దలు అడ్డపంచ కిందికి లేకుంటే మా వదిలిపెట్టారు అట్లా
8వ బహుమతి దాత విపి సోమేష్ గారు
తిప్పు.
చెర్నాకోల తిప్పాల. ఓకే
వచ్చే సంవత్సరం 10 బహుమతులు పెట్టాలి మీరందరూ కూడా కలిసి.
ఓకే అంటున్నారు.
ఓకే, సంతోషం. గట్టిగా శ్రీ శ్రీ రంగస్వామి ఆశీస్సులు ఉండాలి. వచ్చే సంవత్సరం గౌరవ పెద్దలు
చప్పట్లు కేకలు విజయ్. ఓకే,
ఇవన్నీ లైవ్లో రేపు ఒంగోలు గిత్తలు అనగానే యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు అందరూ. Basha Ongole gittalu
ఎవరయ్యా నరసప్ప బాబాయ్
ఎద్దుల యజమాని
ఓనరా? చెప్పండి కొట్టారా సరే. యువకుడు ఉత్సాహవంతుడు అబ్బాయి.
యువకుడు ఉత్సాహవంతుడు వచ్చే సంవత్సరానికి కలెక్టర్ డిఎస్పీ అయ్యి నువ్వు కూడా పందాలు పెట్టాలన్న చూస్తాం.
వచ్చే సంవత్సరానికే చదువు అయిపోతుందా?
అంటే ఈ మన తరం అయిపోయినా వాళ్ళ తరంలో పెట్టాలి.
మళ్ళా వాళ్ళ తనయుడే వట్టికుంట చిన్న తాయప్ప గారి కుమారుడు.
అట్లా తాయప్ప గారి పుత్ర సంతానమైనటువంటి పెద్దలు.
కానీ ఇంకా నరసప్ప ఎక్కువ
ఏ సైడ్ వాళ్ళ నర్సప్ప, మీరు 6 మంది ఉండాలి చూడు. మా సంసారం అని మీ 10 మంది ఒప్పుకోను. మీరు ఎవరేమనకండి, 4 పళ్ళలోనే ఉన్నాయి. అబ్బా, ఇదే వచ్చింది మాకు. 6 మంది 60 మంది మీరు.
60 మంది ఉన్నట్టున్నారు.
అదే కదా ఎంత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వట్టి చిన్న తాయప్ప గారి ఎడ్ల జత జత పందెంలో లేదు, ఊకనే కట్టాడు.
నరసప్ప వేయాలి. బాటలో వెళ్ళిపోయింది నరసప్ప. ఎక్కడైనా పోవచ్చా నరసప్ప నువ్వు? పుచ్చకాయల బండి, ట్రాక్టర్ అన్ని లేపేస్తాడు ఇప్పుడు నరసప్ప. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నరసప్ప వెయ్యాలి, సైడ్ జరగాలి అందరూ. ఎటు వెళ్తాయో ఎవరికి తెలియదు. ఆ పక్క ట్రాక్టర్ కూడా తీయాలి సార్ మీరు. మా నరసప్ప మీ ఇంటికి వస్తున్నాడు. బయటికి వెళ్ళి స్వామి.
తీసుకుని ఫోన్ రౌండ్ వెంట వస్తుంది.
ఏమి లేదా కన్నే విరగొడుతున్నారు మీరు ఏతో. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అయిపోయిందే.